First thanks to collector గారు. మనము సంగెం, గీసుగొండ, దామెర, ఆత్మకూరు కూడా కుట్టు అంటే ఆధునిక కుట్టు యంత్రాల మీద కూడా కుట్టు శిక్షణ కూడా ప్రారంభించినాం. వాటిని కూడా ఇవన్నీ రాబోయే రోజులలో ఇది ప్రారంభమే, వాస్తవంగా కొంత ప్రారంభమే. ఈరోజు ఏంది అంటే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన మిమ్మల్ని ఒక వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలి అని, అంటే ప్రతి కుటుంబం ఒక వ్యాపారవేత్తగా అభివృద్ధి చెందాలి అని, మీ కాళ్ళ మీద మీరు నిలబడి ప్రభుత్వం అందించే సహకారంతో మీరు వ్యాపారాలు చేసుకొని కోటీశ్వరులు కావాలనే ఒక ధ్యేయంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. దానికి మేము అందరం కూడా అటు కలెక్టర్ గారు కానీ, జిల్లా యంత్రాంగం కానీ, మేము కానీ ప్రజాప్రతినిధిగా మేము కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైనా దీన్ని అంతిమంగా కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మహిళా సోదరిమణుల మీదనే ఉన్నదని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం కల్పించిన జిల్లా యంత్రాంగానికి కూడా నేను ధన్యవాదాలు.
మనము ఇప్పటివరకు ఇందిరా మహిళా డైరీ పరకాలకి సంబంధించి చాలా స్టెప్స్ ముందుకు వచ్చాము. అంతా మన ఎమ్మెల్యే గారి సూచనలు, వాళ్ళ నేతృత్వంలోనే జరుగుతుంది. మేము కొంచెం టెక్నికల్ గైడెన్స్ ఇస్తున్నాం తప్పించి మీకందరికీ సలహాలు ఇవ్వడం కూడా ఎమ్మెల్యే గారు తీసుకుంటున్నారు.